Hi hello, welcome back to our channel. నమస్తే, నేను మీ శ్రావణి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మన దేవుడి సామాన్లు ఉంటాయి కదండి, రాగి ఇత్తడి సామాన్లు చాలా నీట్గా చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, బట్ నేను చేసే విధంగా అయితే మీరు చేసి ఉండారని అనుకుంటున్నాను. ఒక్కసారి మీరు వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పే టిప్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి మనకు. ఫెస్టివల్ టైంలో మనం చాలా ఈజీగా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి నేను డైలీ వాడే పూజ సామాన్లు ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్లాక్గా ఉన్నాయో. నేను వీటిని ఈ సొల్యూషన్స్తో కొన్ని కొన్ని టిప్స్తో కొత్త వాటిలా చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్టవ్ పైన కుక్కర్ని అయితే పెట్టుకున్నాను అనమాట. దాంట్లో మనం ఏ సామాన్లు అయితే మనం తోముకోవాలనుకుంటున్నామో అవన్నీ కూడా కుక్కర్లో పెట్టుకొని అవి ములిగేంత వరకు వాటర్ని ఫిల్ చేసుకుందాం. ఈ విధంగా మనం వాటర్ని పోసేసుకోవాలి ఫ్రెండ్స్. అవి సామాన్లన్నీ ములగాలన్నమాట. మునగకపోతే అవి క్లీన్ అవ్వవు, ఒక పక్కనే అవుతాయి, పక్కన అవ్వవు అనమాట. ఇప్పుడు దీంట్లో మనం చింతపండుని కొంచెం తీసుకొని వేసేసుకోవాలి. దీంట్లో వన్ లెమన్ కూడా పిండుకొని ఆ లెమన్ పీస్ కూడా దాంట్లోనే వేసేసుకోవాలన్నమాట. మన దగ్గర ఏమైనా టమాటోస్ ఉంటే పాడైపోయినవి ఏమన్నా పర్లేదు, ఆ టమాటోస్తో కూడా మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు. పీసెస్ చేసుకొని వీటిలో వేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లో నేను హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. ఇంట్లో వంటకు వాడుకుంటాం కదా, ఆ సోడా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ మనం వీటిని మరిగించుకుందాం. లేదు అంటే మీరు లిడ్ పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు వేయించేసుకోవచ్చు. ఇప్పుడు నేను అవి అయిపోయిన తర్వాత తోమటం కోసం సొల్యూషన్ అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికోసం నేను 2 స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, 1 స్పూన్ సర్ఫ్ వేసుకున్నాను అనమాట. దీంట్లో ఇప్పుడు నేను వెనిగర్ని యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వెనిగర్ అనేది సొల్యూషన్ మనకు బాగా యూజ్ అవుతుంది. ఇత్తడి రాగి సామాన్లు చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. దీంట్లో 1 లెమన్ కూడా పిండుకొని సొల్యూషన్ మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనకు కుక్కర్లో పెట్టుకున్న సామాన్లు అనేవి వాటర్ గోరువెచ్చగా అయిపోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, నాకు చేతికి మన చేతికి ఎంత వేడైతే ఓర్చుకోగలమో అంత వేడి ఉండగానే మనం ఈ సామాన్లు అనేవి క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఆల్మోస్ట్ రిమూవ్ అయ్యింది మురికి అనేది. చూడండి ఫ్రెండ్స్, నేను ఇటువంటి ఒక స్క్రబ్బర్ తీసుకొని దేవుడి సామాన్లకి సొల్యూషన్తో కొంచెం అలా ప్రెస్ చేస్తూ తోముకుంటున్నాను అంతే. మనం ఎక్కువగా కష్టపడక్కర్లేదు ఫ్రెండ్స్, ఇది 100% వర్క్ అవుతుంది. నాకైతే బాగా యూజ్ అవుతుంది. ఇటువంటి టిప్స్ అనేవి మనందరికీ కూడా యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకనే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నాకు సొల్యూషన్తో తోమగానే కొత్త గిన్నెలా వచ్చేసింది. ఇది కొత్తది కొన్నామా అన్నంత బాగా వచ్చిందనమాట.
మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నా కానీ బయట అయితే మాత్రం కొత్త గిన్నె ఇది అన్నట్టుగా ఉందండి. అంత మంచి రిజల్ట్ అయితే మనకు వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు నేను లైవ్లోనే చేశాను కదా, మీకు అర్థమై ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. సొల్యూషన్ అనేది ఈ కొన్ని టిప్స్తో మనకి చాలా నీట్గా అయితే సామాన్ తోమేసుకోవచ్చు. ఇక్కడ నేను రాగి తీసుకున్నాను ఫ్రెండ్స్, ఇది కూడా చూసారా ఎంత నీట్గా అయిపోయిందంటే ఎక్కడ ఒక చిన్న మచ్చ కూడా లేదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, క్లీన్ చేసుకున్నాను, కొత్త దానిలా అయితే అయిపోయింది కదా. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎక్కువగా కష్టపడక్కర్లేదు. మన నార్మల్ సామాన్లు ఎలా తోముకుంటామో అలా తోమేసుకుంటే అయిపోతుంది అన్నమాట దేవుడి సామాన్లకి. ఇప్పుడు నేను ఒక ఇత్తడి ప్లేట్ తీసుకున్నానండి. అది చాలా బ్లాక్గా ఉంది, కార్నర్స్లో కూడా మనకు మురికి అనేది నీట్గా వదిలేసింది. ఇటువంటి డిజైన్స్ ప్లేట్స్ కూడా ఎక్కడ మురుకు లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. దీని బ్యాక్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్లాక్గా ఉందో, ఇది కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, కొత్త ప్లేట్లా అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ సొల్యూషన్ అనేది. నేను ఎప్పుడూ ట్రై చేస్తాను, అందుకనే మీకు షేర్ చేయాలనిపించింది. ఇక్కడ నేను రాగి ప్లేట్ చూసారా ఫ్రెండ్స్ ఎంత బ్లాక్ అయిందో, దీన్ని ఈ సొల్యూషన్తో నేను తోమేసుకుంటాను. ఒకవేళ మీకు పోలేదు ఇంకా బ్లాక్ ఉందంటే కొంచెం ఇటుక పొడి కానీ ఇసుక కానీ వేసుకోండి ఫ్రెండ్స్, ఈజీగా అయితే మనకు రిమూవ్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచిగా మనకి రిజల్ట్ వచ్చినప్పుడు ఇటువంటి కొన్ని కొన్ని టిప్స్ మనం పాటిస్తే మనకు దేవుడి సామాన్లు అనేవి కొత్త వాటిలో అయిపోతాయి. మనం పూజ చేసుకునేటప్పుడు సామాన్లు అందంగా కనిపిస్తే మనకు సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకని షేర్ చేస్తున్నాను, మీరు తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ సామాన్లన్నింటినీ కూడా మంచినీటితో కడుక్కొని పొడి క్లాత్తో కనుక తుడుచుకొని పక్కన పెట్టుకుంటే కొన్ని రోజుల వరకు మనకు బ్లాక్నెస్ అనేది రాదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.